కవితా శీర్షిక స్పందన. కవయిత్రి శ్రీమతి Chellapilla Syamala. తూనీగై చిన్నారుల స్కూలు బస్సు గమ్యానికి బయలుదేరింది. సీతాకోక చిలుకై ఆనందం వారి వెంటే ఎగురుతూ వెళుతోంది. సంతోషం వాళ్ల భుజానే వాలిందేమో మరి, బస్సంతా చిలుకల వాలిన చెట్టయింది. రోడ్డు గగనంపై విమానమైంది వాళ్ల వాహనం. అయితే కాసేపట్లోనే కాలంతో ఓడిపోయింది వేగం. ఫలితం నెత్తుటి చిత్రమైంది రహదారి. మరణశయ్యపై చిన్నారులు. రక్తదానం చేయండి, చిన్నారులను కాపాడండి. వాట్సాప్ మెసేజ్కు గుండె బరువైంది, హృదయం స్పందించింది. వారం రోజుల తరువాత నన్ను పలకరించిందో మెసేజ్. ప్రాణదాత మీరెప్పుడూ క్షేమంగా ఉండాలి. రక్తదానం అంటే ప్రాణదానమే కదా మరి.